హలో అండి. కువైట్ ఇంటి దగ్గరికి మన వాళ్ళు ఎవరైనా వస్తే మాట్లాడనిస్తారా? వాళ్ళతో కలవనిస్తారా? అని అడిగారు. అయితే ఇక్కడికి వచ్చాక చాలామంది అయితే కొందరైతే చాలా వరకు నాకు తెలిసినంత వరకు ఏమనరండి, అసలుకి ఏమనరు, పట్టించుకోరనమాట. ఇంకొందరు ఉన్నారు, వాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకొని మాట్లాడాలన్నమాట. ఎవరంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే అస్సలు ఒప్పుకోరు. చాలా వరకు అయితే ఏమనరండి. కొందరైతే ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలన్నమాట. ఎవరైనా ఇప్పుడు మన దగ్గరికి వస్తున్నారంటే ముందుగా మేడంకి కానీ బాబాకి కానీ ఎవరికైనా కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకోవాలి. అప్పుడు వాళ్ళు ఓకే అంటే రావచ్చు, లేదంటే లేదనమాట. ఇంకొందరు ఉన్నారు అస్సలు ఒప్పుకోరు అనమాట. వాళ్ళని అడిగినా కూడా అస్సలు ఒప్పుకోరు. ఏం చెప్తారంటే, మీకు హాలిడే ఉన్నప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు కలవండి, మీ వాళ్ళతో మాట్లాడండి, ఇంటి దగ్గర అయితే ఎవరు రావద్దు అని చెప్తారనమాట. అస్సలు ఒప్పుకోరు. ఇంకొందరైతే అసలు హాలిడే ఇవ్వరు, ఎవరిని ఇంటి దగ్గరికి రానీరు, టార్చర్ అనమాట. సెంట్రల్ జైలు లాగా ఉంటుంది ఆ టార్చర్. అసలుకి వాళ్ళ వాళ్ళ పాపం ఎట్లుంటారో ఏమో, నరకం అనుభవిస్తూ ఉంటారు. అట్లా కూడా వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి ఇక్కడ. ఇంకొందరు అయితే అండి ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఏమనరు, వాళ్ళకి మంచిగా ఏమైనా ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టమని చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే బయట రోడ్డు పైన నిలబడి మాట్లాడడం అట్లాంటివి నచ్చవండి చాలా వరకు. కొందరైతే ఏం పట్టించుకోరన్నమాట, చూసి చూడనట్టు ఉంటారు. ఇదండి ఇక్కడ కువైట్లో ఇలా ఉంటాయి. అందుకేనండి ఈ సీసీ కెమెరాలు ఎందుకు పెట్టారంటే, బయటికి వెళ్తున్నారా ఏమిటి, ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అనుమానం అన్నమాట. వీళ్ళకి అనుమానం, మనిషిని నమ్మరు అనమాట. తన దొంగ అయితే పొరుగును నమ్మదు కదా.